హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుందండి. ఇది వచ్చేసి ఒక మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఒక న్యాచురల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. మన వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. తర్వాత పొద్దున పొద్దున్నే చూడండి మంచు ఎలా పడుతుందో. మధ్యాహ్నం ఏమో మంచి ఎండలు అనమాట, ఒక్కబోసేస్తుంది అసలు అసలు ఊపిరి ఆడట్లేదు. కానీ పొద్దున పొద్దున్నే ఏమో ఫుల్ మంచు పట్టేస్తుంది. పొద్దున్నే చలిగాలులు, మధ్యాహ్నం ఏమో ఎండలు. ఏం అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇంకా మనకి ఒక ట్వంటీ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో సమ్మర్ ఎలాగో స్టార్ట్ అవుతున్నట్టే అండి. శివరాత్రి వస్తుందంటేనే ఇంకా మనకి సమ్మర్ వచ్చేసినట్టే అనమాట. శివరాత్రి ఎలాగో మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి పెద్ద టైం కూడా లేదు కాబట్టి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే. ఎండలకి మనం రెడీగా ఉండాలన్నమాట తట్టుకోవడానికి. ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. హౌస్ వైఫ్ అందరికీ హ్యాపీ అనిపించే ఒక్క విషయం ఏంటంటే వంటగదిలోకి రాగానే పొద్దున పొద్దున్నే షింక్లో అంటులు లేకపోవడం. షింక్లో అంట్లు లేకపోతే ఎంత హ్యాపీగా ఉంటుందో. నెక్స్ట్ మనం ఏ వర్క్ చేయాలన్నా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసేస్తాము. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. సాధ్యమైనంత వరకు నైట్ టైమే తోమేసి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు కొంచెం అంటే మనకి ఈ చలిగాలులకి ఈ ఈ చలిలో ఏం తోముతాంలే అనుకున్నప్పుడు మాత్రం ఇంక అట్లానే వదిలిపెట్టేస్తాను. కానీ సాధ్యమైనంత వరకు నైటే అంట్లన్నీ తోమి పెట్టుకుంటాను కాబట్టి పొద్దున పొద్దున్నే ఫ్రెష్గా మిగిలిన వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అయితే ఇంక నేను ఆ మంచుకు బయటకు రాలేదండి, లోపలే చిన్న చిన్న వర్క్స్ ఉంటే చూసుకున్నాను అనమాట. తర్వాత వీడియోకి వాయిస్ ఓవర్ ఒకటి ఇవ్వాల్సింది ఉంది, అందుకని చెప్పేసి ఆ వర్క్స్ అవన్నీ చూసుకున్న తర్వాత బయటకు వచ్చాను. ఇంకా బయట క్లీనింగ్ వర్క్స్ అవన్నీ చేసుకుందాంలే అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ముగ్గేయడానికి చాక్ పీసులు లేవండి, తెప్పిద్దాం అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను అనమాట. అందుకని ఈ మధ్య ఎదురుగా ముగ్గేయట్లేదు. వీళ్ళే వేస్ట్ చేశారు చాలా చాక్ పీసులు మొన్న ఆటలాడి. సమ్మర్ అదే సమ్మర్ కాదు సారీ, మనకి హాలిడేస్ ఇచ్చారు కదా సంక్రాంతి హాలిడేస్ టైంలో, ఇంకా వాళ్ళ ఇష్టం చాక్ పీసులతోనే ఆడారనమాట. ఇంకా చాక్ పీసులన్నీ అలా వేస్ట్ చేసేసారు. తెప్పిద్దాం అనుకుంటున్నాను కానీ అంతే పోతుంది. నిన్న నైట్ మా ఆయన నా కోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొని వచ్చారు. అయితే చిద్వికి చెప్పా అనమాట, అరే నీకు తెలియకుండా నా దగ్గర ఒక గిఫ్ట్ ఉంది, నీకు తెలీదు నీకు తెలీదు అని చెప్పేసి అంటంటే ఏది మా చూయించు చూయించు అని చెప్పేసి గోల గోల చేశాడు. వాడికి ఆత్రం అనమాట తెలుసుకున్నదాకా. అయితే స్పీకర్ పెట్టుకొని మాట్లాడితే వాయిస్ ఎంతవరకు క్లారిటీ ఉంటుంది, ఎంతవరకు తీసుకుంటుంది అనేది ఒకసారి టెస్ట్ చేద్దాము అని చిద్వి నేను ఇక్కడ టెస్ట్ చేస్తున్నామండి.
ఇదేదో భలే ఉంది, నేను తీసుకెళ్తా స్కూల్.
ఎక్కడికి? ఓ స్కూల్కి తీసుకెళ్ళి ఆడుకుంటావే, నేను మళ్ళీ పెట్టుకోవద్దా? మైకులు ఇవన్నీ పెట్టుకోవాలి నేను మళ్ళీ తీసి. మరి మరి తినవసరం లేదురా, మూతి దగ్గర అవసరం లేదురా, ఇలా ఉంటే వినపడిద్ది.
మా స్కూల్లో రోజు ప్రేయర్ చెప్పడానికి మమ్మల్ని ఆఫీస్ రూమ్ కి అక్కడికి తీసుకెళ్తే మైక్ పెట్టుకొని పెట్టుకొని అలవాటు అయిపోయింది మా.
అది మూతి దగ్గర పెట్టుకోవాలి, ఇది అవసరంలా. ఇది మనకి ఇక్కడ ఈ డిస్టెన్స్ లో ఉంటే సరిపోయిద్ది. బాగుందా?
ఓకే.
విందామా ఇప్పుడు మనం మాట్లాడింది ఎలా వచ్చిందో?
ఆ, ఆ.
ఏమి నువ్వు తొండు చేయొద్దు. బిగ్ నెంబర్ అంతా నువ్వు తీసుకుంటావు, స్మాల్ నెంబర్ అంతా నాకు ఇస్తావు.
కాదు, నేను చో చూడకుండానే నీకోటి నాకోటి వేసేస్తున్నా.
నిజంగా నిన్ను నమ్మనయ్యా నేను.
నిజంగా ఇదిగో చూడు. సరే ఇగో
ఇక్కడ నాకై.
ఆగు, కార్డు నలిపి డబుల్.
అరే ఈ ఆట ఆడుకుంటా కూర్చుంటే నేను టిఫిన్ చేయొద్దంట్రా. ఏం తింటారు?
ఆగు ఆగు, నేను కల్
ఇటు ఫైవ్ మినిట్సే ఉంటా, ఎక్కువసేపు ఉండను.
నీ దగ్గర త్రీ ఫార్టీ ఉంది.
నీకు ఎలా తెలిసిందిరా? అదిగో నువ్వు తొండాట ఆడుతున్నావు.
చూసా చూసా అంతే.
ఇదిగో తొండాట అయితే నేను ఆడనయ్యా.
ఆ చూసా జస్ట్ ఇప్పుడే. సరే
అన్నీ నాకే.
ఏ నీకే, నువ్వే ఆట లేట్ అవుతావు.
ఎందుకని
ఆ నువ్వు నీకే ఎక్కువ కార్డులు వస్తున్నాయి.
కార్డ్స్ అయిపోవాలా?
ఆ
ఎవరు అయిపోతే వాళ్ళు విన్ అయినట్ట? ఎవరి దగ్గర తక్కువ కార్డ్స్ ఉంటే వాళ్ళు విన్ అయినట్ట?
ఆ తక్కువ ఖర్చు ఉండి ఫాస్ట్ గా అయిపోయినాయి అనుకో.
నేనే తీసుకోవాలా? చీ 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 మర్చిపోయా మర్చిపోయా. సరే సరే, టూ థర్టీ.
టూ థర్టీ తీసుకో.
అరే నేను ఆడనయ్యా, నాకని
ఆహా అంతే అంతే మరి ఆడాలి, ఆడుకున్నయ్యా.
నేను ఆడనయ్యా. మైక్ ఎలా ఉందో మీరే చెప్పాలి. నాకైతే అంత బాగా ఏం నచ్చలేదండి. ఎందుకంటే వాయిస్ క్లారిటీగా ఉండడం ఏమో కానీ మనం స్పీకర్ పెట్టుకొని మాట్లాడుతున్నాము అనేది అర్థమైపోతుంది. అంటే ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది. నాకైతే నచ్చలేదు. మరి మీరే చెప్పాలి. వింటున్నారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను అది యూజ్ చేయాలా లేదా అనేది చూస్తానన్నమాట. మీరు చెప్పిన దాన్ని బట్టి వాయిస్ క్లారిటీగా ఉంది, పర్లేదు బాగానే ఉంది అంటే యూజ్ చేస్తాను. లేదంటే నార్మల్గా ఇప్పుడు నేను రెగ్యులర్గా ఎలా అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానో అలానే ఇస్తాను. మైక్ అయితే వీడియో తీయలేదండి నేను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తీద్దాం అనుకున్నాను కానీ చిద్వి వెంటనే ఇంకా నన్ను ఇంట్లో పనులు కూడా చేసుకొనివ్వకుండా కార్డ్స్ ఏవో తీసుకొచ్చేసి ఇంకా వాడికి ఏం తొయ్యట్లేదు అనమాట పొద్దున పొద్దున్నే. అందుకని చెప్పేసి కార్డ్స్ ఆడుకుందామని కూర్చోబెట్టాడు. ఇంకా అట్లా అట్లా టిఫిన్ టైం అయిపోతుంది కదా, మళ్ళీ వీళ్ళు స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే లెమన్ టీ పెడుతున్నాను అనమాట. చిద్వి గోల, లెమన్ టీ ఈరోజు నేను చేస్తాను నువ్వు వద్దు అని చెప్పేసి ఇంక అక్కడే కూర్చొని ఉన్నాడు. టైం అవుతుంది వెళ్ళి స్నానం చేసి రారా అంటే లేదు లెమన్ టీ తయారైన తర్వాతే నేను వెళ్తాను అని చెప్పేసి ఇంకా నాతో పాటే కూర్చున్నాడు అనమాట. ఈ రోజు నేను మీకు ఒక మంచి టిఫిన్ ఐటమ్ అండి, ఇన్స్టెంట్గా మనం గారెలు ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఈ గారెల కోసం ఏంటంటే మనం మినపప్పు వాడమండి. మినపప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, అసలు పప్పే అవసరం లేదనమాట. ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను. మనకి ఇంట్లో అటుకులు ఉంటానే ఉంటాయి కదండి, మనకి పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేయాలి అని చెప్పేసి అటుకులు తెచ్చుకుంటూనే ఉంటాం కదా. నేనైతే ఇంట్లో ఎప్పుడూ పెట్టుకుంటాను అటుకులు కానీ కార్న్ఫ్లెక్స్ కానీ ఇంకా ఒడియాలు అంటారు కదా, ఒడియాలు కానీ పిల్లలకి స్నాక్స్ ఏమైనా అప్పటికప్పుడు చేసి పెట్టడానికి ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటానన్నమాట. అయితే ఈరోజు మనం మెయిన్ ఇంగ్రీడియంట్గా అటుకులు తీసుకొని గారెలు చేస్తున్నాము. అటుకులతో పాటు ఒక కప్పు బొంబాయి రవ్వ, తర్వాత ఒక హాఫ్ కప్ అలాగా పెరుగు కూడా యాడ్ చేసుకుంటాము. దాన్ని మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకుంటామండి. కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇదండి, మరీ మెత్తగా అయితే ఏం అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా వేసుకుంటే సరిపోద్ది అనమాట. పెరుగు ఎక్కువైనా వాటర్ ఎక్కువైనా మళ్ళీ పిండి సరిగా రాదండి. ఒకసారి పెరుగు వేసేటప్పుడు వాటర్ వేసేటప్పుడు చూసుకొని కలుపుకోండి. ఇంక ఇంత పిండి రెడీ అయింది. దీంట్లో మనం రెగ్యులర్గా గారి పిండిలో ఏవైతే వేసుకుంటామో అవన్నీ కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాం కదా. ఈ రోజైతే కొత్తిమీర కరివేపాకు లేదండి, అందుకని చెప్పేసి నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం మాత్రమే వేశాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర వేసేసి మనం పిండి మొత్తాన్ని కూడా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం గారెలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి మనకి అర్థం కాదండి పొద్దున పొద్దునే పిల్లలకి టిఫిన్ ఏం పెట్టాలి అనేది. మామూలుగా అయితే మనం మర్చిపోము, పొద్దున్నే టిఫిన్ ఏం చేయాలి అనేది మనకు అసలు మైండ్లో రన్ అవుతూ ఉంటుంది ముందు రోజు నైట్ నుంచి ఆడవాళ్ళందరికీ. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో పప్పు లేకపోవడమో, లేదంటే హడావిడిలో బయటకు ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు కొంచెం అలసిపోయి పడుకోవడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే పొద్దున్నేకి టిఫిన్ ఏమీ ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు మనకి ఈ ఇన్స్టెంట్ గారెపిండి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. అందులోనూ నేనేం చేసేదాన్ని అంటే మామూలుగా అయితే చపాతీనో లేదంటే పూరీనో చేసేసేదాన్ని ముందు రోజు కానీ నేను పిండి రెడీ ఏం చేసుకోకపోతే. కానీ చిద్వి నన్ను ఒక టూ డేస్ నుంచి అడుగుతున్నాడు, అమ్మ గారెలుండు గారెలుండు అని. బట్ ఇంట్లో మినపప్పు లేవన్నమాట. అందుకని చెప్పేసి వండుతాను లేరా అంటున్నాను కానీ ఇంకా వండట్లేదు. ఇంకా వాడొచ్చి అడుగుతున్నాడు అనమాట, అమ్మ గారెలు వండుతానన్నావు కదా నువ్వు అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి గుర్తు చేశాడు. సరే వండుతాను ఉండరా అని చెప్పేసి పిండి అయితే కలిపేశానండి. చూశారు కదా, చాలా ఈజీ అనమాట. తక్కువ టైంలోనే మనం కలిపి పక్కన పెట్టుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. మళ్ళీ మనం వేరే వేరే కొనుక్కొని రావాలి, తీసుకొని రావాలి అలా ఏమీ ఉండదండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం గారెలు అయితే ఇలా పిల్లలకి చేసి పెట్టొచ్చు. పిండి కొంచెం ఒక అరగంట గంట మనం పక్కన పెట్టుకోవాలి కదా. ఈ లోపల మేము లెమన్ టీ రెడీ అయిపోయింది, అందరము కూర్చొని లెమన్ టీ తాగేసాము. ఇంకా పిల్లలకి ఏం చెప్పానంటే స్కూల్కి టైం అవుతుంది కదా, మీరు వెళ్ళి స్నానాలు చేసి రండి అని చెప్పేసి వాళ్ళనైతే పంపించేశానండి. ఫస్టే నేను గీజర్ ఆన్ చేసి పెట్టాను, రెడీ అయింది. ఒకరి తర్వాత ఒకరు వాళ్ళైతే చేసేస్తారు. పిల్లలకి సిక్స్ ఇయర్స్ వస్తున్నాయి, ఫైవ్ కంప్లీట్ అవ్వబోతున్నాయి అనుకున్నప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు కంప్లీట్గా చేయడం చిన్న చిన్నగా అలవాటు చేయాలండి. చైత్రకు కూడా ఆమె సెల్ఫ్గా స్నానం చేయడం నేను ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాను అనమాట. మామూలుగానే అదేంటంటే వాళ్ళన్న అంటే చిద్వి చేసేస్తాడు, అది చూసి నువ్వు చేయించొద్దు నేనే చేస్తానని చెప్పేసి చాలా రోజుల నుంచి తనే చేస్తూ ఉంటుంది. బట్ పిల్లలకి ఏంటంటే వాళ్ళకి తెలియదు ఎలా చేయాలి అనేది తెలియదు అనమాట. అందుకని మనం దగ్గరుండి స్లోగా అలవాటు చేసామనుకోండి, వాళ్ళు ఇంక సిక్స్ వస్తున్నాయి, కంప్లీట్ అవుతున్నాయి, కొంచెం ఊహ తెలుస్తుంది అనుకున్నప్పుడు వాళ్ళు నీట్గా చేస్తారనమాట. చైత్ర కూడా నేను స్లోగా అలవాటు చేస్తున్నా, అందుకనే నేను గీజర్ ఆన్ చేసి వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా వాళ్ళని పంపించేస్తా, వాళ్ళే చేసేస్తారు. తర్వాత గారెలు అయితే ఇక్కడ వేస్తూ ఉన్నానండి. ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి అనమాట గారెలు. వీటి కాంబినేషన్ వచ్చేసి నేను నార్మల్ మనం ఇడ్లీ దోశలోకి చేసుకునే శనగపప్పు చట్నీ ఉంటుంది కదా, పల్లీలను శనగపప్పు వేసేసి చట్నీ అయితే చేసేసాను. ఎంత బాగుందో కాంబినేషన్, నిజంగా చాలా బాగుందనమాట. మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. చిద్వికి కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట గారెలు కానీ, లేదంటే ఏదైనా స్వీట్ ఐటమ్ పొంగల్ కానీ పాయసం కానీ ఇవన్నీ చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా వాడికి చాలా బాగా నచ్చినాయి అనమాట. అమ్మ భలే ఉన్నాయమ్మా భలే ఉన్నాయమ్మా అని చెప్పేసి ఇంకా వాడు కూడా తినేసాడు అనమాట. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికి పెట్టిచ్చేస్తానండి, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి. తర్వాత వాళ్ళ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను మా ఆయన కూర్చొని కూడా తింటామన్నమాట. వాళ్ళనైతే పంపించేశాను. చైత్రతోనే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది, జెల్ వేయాలి కాబట్టి జెల్ వేసేసి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత నేను మా ఆయన కూర్చొని తింటున్నాం అనమాట. ఆయన కూడా వర్క్ ఉంటుంది కదండి, పొద్దున పొద్దున్నే వెళ్ళిపోవాలి కదా, ఆయన కూడా రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకిద్దరం టిఫిన్ అయితే చేస్తున్నాము. నా మార్నింగ్ రొటీను సాధ్యమైనంత వరకు ఇలానే ఉంటుందన్నమాట. చాలామంది ఇంట్లో ఉండడమేగా, ఇంట్లో పనులు చేసుకోవడమేగా అని అంటారు. కానీ ఇల్లు నీట్గా ఉండాలి అంటే మనం ఎంత చేసినా చేసే కొద్దీ పని వస్తానే ఉంటుంది అనమాట, వస్తానే ఉంటుంది. మనం అక్కడ పడేస్తే ఏ పని ఉండదు. ఇంట్లో ఉన్నాం కదా అని ఖాళీగా అలాగే వదిలేసి ఊరుకున్నాం అనుకోండి, ఏ పని ఉండదు. కానీ మనం పని కట్టుకొని ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, ఎక్కడొక్కడ సర్దుకోవాలి, ఎవరైనా టక్కుని ఇంటికి వచ్చినా కూడా చూడ్డానికి బాగుండాలి అని అంటే మనం కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉండాలి. పిల్లలు కదిలిస్తూ ఉంటారు, ఇంట్లో ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంటుంది. మళ్ళీ ఎక్కడొక్కడ సర్దుకుంటేనే ఆ ఇల్లు నీట్గా ఉంటుంది. ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పేసి అలా ఏమీ వదిలేం కదా, ఎక్కడొక్కడ నీట్గా సర్దుకుంటాం. ఇల్లు చూడండి, ఇల్లు చూస్తే అర్థమైపోతుంది అనమాట మనం ఎంత వర్క్ చేస్తున్నాము ఇంట్లో అనేది. బయటకు వెళ్ళే వాళ్ళకి ఒకటే వర్క్ ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి పొద్దున్న నుంచి నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంటుంది అనమాట. ఎవరికి ఉండే ప్రెషర్ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే వర్క్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇంట్లో పనులు చేసే వాళ్ళకి ఏంటంటే వాల్యూ ఉండదు. ఇంట్లో పనులేగా చేసేది ఏముంది, ఒక గంట అరగంట చేసేసి గమ్ముకుంటారని చెప్పేసి అనుకుంటారు. లేదండి, మనం చేసే కొద్దీ వస్తూనే ఉంటుంది అనమాట. ఏదో ఒక వర్క్ ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంటుంది ఇంట్లో. ఇల్లు చూస్తే అర్థమవుతుంది, ఇల్లు నీట్గా ఉంది అంటే దాని వెనకాల చాలా అసలు కూర్చోకుండా కూడా చేసే రోజులు ఉంటాయి అన్నమాట. నీట్గా పెట్టుకోవడానికి ఇల్లు, ఇంట్లో పనులు చేయడానికి కానీ పిల్లలు చూసుకోవడానికి కానీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా అన్నీ ఇంట్లో పనులు మేమే చూసుకుంటూ, పిల్లలు మేమే చూసుకుంటూ, పనులన్నీ కూడా ఇంట్లో ఉండి మేమే చేసుకుంటామండి, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా. అయినా కూడా వాల్యూ ఉండదన్నమాట. ఇంట్లో పనులేగా చేసుకునేది అని చెప్పేసి ఈజీగా ఒక మాట అనేస్తారు. ఇక్కడ నుంచి అంట్లు తోమడం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఏంటంటే నేను ఎడిటింగ్ వర్క్ చేసుకుంటానమాట. నాకు మ్యాక్సిమం టైం యూట్యూబ్కి కూడా వెళ్ళిపోతుందండి, నాకే తెలియకుండా చాలా టైం పెట్టేస్తున్నాను అనమాట. కానీ తప్పదు, చేయాలి.
అదన్నమాట విషయం. అంట్లు కూడా తోమేశాను. అయితే జనరల్గా ఎలా ఉంటుందంటే ఇంట్లోనే కదా ఉండేది, ఏం పని ఉంటుంది, ఏదో నాలుగు అంట్లు ఉంటాయి, ఏదో రెండు బట్టలు ఉంటాయి, అవన్నీ పని చేసేసుకొని కూర్చోవడమే కదా అనుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో ఉంటే ఇక మనం పని చేసే కొంది వస్తానే ఉంటుంది అనమాట. ఈ పని అయిపోయింది కూర్చుందాం, ఈ పని అయిపోయింది కూర్చుందాం అనుకోవడానికి ఉండదు. అంట్లన్నీ తోమేశాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు కొంచెం ఒక వన్ అవర్ అలాగా ఇప్పుడు వరకు షూట్ చేసిన వీడియో ఎడిటింగ్ చేసుకోవాలండి. అది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ టైం అయింది, పిల్లలు ఇంటికి వచ్చే టైం అయింది కాబట్టి మళ్ళీ లంచ్ కూడా స్టార్ట్ చేయాలి వాళ్ళ కోసం. ఇంకా ఇలా నడుస్తూనే ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.